Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Purushottam Reddy గారు, ఇప్పుడు అమరావతి land pooling అంశం ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతుంది. అయితే ఈ విషయంలో అమరావతి ల్యాండ్ పూలింగ్ అంటే సెకండ్ ఫేజ్ విషయంలో జనసేనకి టీడీపీకి కొంత డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వచ్చాయి అనేది రానున్న రోజుల్లో కేవలం ఇది అమరావతి ల్యాండ్ పూలింగ్ విషయంలో పరిమితమయ్యే అవకాశం ఉందా, లేకపోతే ఇది మరింత గ్యాప్ పెరిగే అవకాశం ఏదైనా కనిపిస్తుందా?
రెండు అంశాలు. ఒకటి, అమరావతి రాజధాని ఉద్యమం, అమరావతి పైన జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల కాన్సెప్ట్ మంచి చెడ్డలు పక్కన పెడితే తెలుగుదేశానికి ఒక ఆయుధంగా మారింది. ఆ పార్టీ తిరిగి గెలవడానికి ఒక వేదికగా అది మారింది, దాన్ని ఎవరు కాదనలేరు. ఏ అమరావతి ఉద్యమం ఆయనకు ఉపయోగపడిందో అదే అమరావతి కాన్సెప్ట్ తెలుగుదేశాన్ని మెడకు చుట్టుకునే పేరు కనిపిస్తోంది. నిజానికి అమరావతి ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నారు, ఆడికే కంటిన్యూ అయి ఉంటే ఆ గ్లామర్ అట్టే ఉండేది. ఎప్పుడైతే నలభై వేల ఎకరాలు అదనంగా తీసుకుంటారంటున్నాడు అన్నారో ఆ రోజుతో తెలుగుదేశం పార్టీకి డిసడ్వాంటేజ్ మొదలైంది అమరావతి చుట్టూ ఆ ప్రాంతంలోనే. ఇతర ప్రాంతాల సంగతి దేవుడు, ఇతర ప్రాంతాల్లో ఎట్లాగో మొత్తం ఆనైన డబ్బులు మాకేంటనే వ్యతిరేకత ఎట్లా వస్తుంది, దానితో ఆ ప్రాంతంలో కూడా ఈ నలభై వేల ఎకరాలు అనేసరికి ఇచ్చిన రైతులు వ్యతిరేకత ఉంది, ఇవ్వాల్సిన రైతులు వ్యతిరేకత వచ్చేస్తాం. వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు లాంటి వాళ్ళు దండం పెట్టి ఇయ్యొద్దండి భూములని అడుగుతున్నాడు. వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు నాకు అమరావతి ఉద్యమమే నాకు గ్రామర్ తెచ్చింది, నాకు విలువ తెచ్చింది, అది అన్యాయం జరుగుతుంది, నేనే వెళ్తాను ప్రజల్లోకి, అధికార పార్టీ అని మాట్లాడతాను.
అవును,
బస్ ఈ రోజు రేపు వెళ్తాను, వెళ్తాడో లేదో చూడాలి. అంటే ఇవన్నీ డిసడ్వాంటేజ్ కదా ఉన్న ప్రతిబింబం. కాబట్టి తెలుగుదేశానికి ఇది డిసడ్వాంటేజ్. అయితే నేను బలంగా నమ్మేది ఏంటంటే సార్, జనసేన విడిపోతుంది, ఏ పాయింట్ మీద విడిపోతుందని నేను అనుకోవట్లేదు. ఎందుకు అనుకోవట్లేదంటే పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశంతో సుదీర్ఘకాలం రాజకీయ ప్రస్తావనను కొనసాగించాలనుకుంటున్నాడు అని ఆయన ప్రకటనలు బట్టి, ఆయన వ్యవహార శైలి బట్టి నాకు అర్థమవుతుంది. సో ఆ కారణం రీత్యా అమరావతి పేరు ఇప్పుడు విడిపోవాలనుకుంటే జర్నలిస్ట్ మీకు తెలుసు, కారణం అవసరమా? చంద్రబాబు గారు నన్ను చూసి మాట్లాడట్లేదు కాబట్టి నేను విడిపోతానంటే ఓడొద్దు అంటాడు. కాబట్టి విడిపోవడానికి రాజకీయ పార్టీ కారణం ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎందుకంటే పోలవరం ఏదన్నా పెద్ద సబ్జెక్ట్ వస్తే విడిపోతాడు, వెయిట్ చేస్తున్నాడేమో పవన్ కళ్యాణ్ గారు అనుకున్నప్పుడు అమరావతి పైన పవన్ కళ్యాణ్ గారు ఆ స్టాండ్ తీసుకుంటాడేమో నాకు అంచనా వేయచ్చు. నేను అనుకుంటుంది వెళ్ళిపోదు, వెళ్ళిపోవడానికి కారణం కూడా కాలేదు.
ఏదైనా ఒక పబ్లిక్ ఇష్యూ తీసుకుని బయటకు రావచ్చు.
ఊరికే వెళ్ళిపోతే మొన్నే కలిసి అంటారు, అది ఒక బలమైన కారణం, ప్రజలు వ్యతిరేకించే కారణంతో కానీ నేను వెళ్తే అది నాకు అదనపు సమస్య అవుతుంది అనుకుంటే మీరు అనే ప్రశ్న ఉత్పన్నం అవుతుంది నేను అనుకుంటున్నాను. బట్ నా అంచనా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ఏదన్నా ఆయన్ని గేమ్ ప్లాన్లో భాగంగా బయటికి తీసుకొచ్చినా, తెలుగుదేశం పార్టీ తనకు తాను వద్దనుకున్నా తప్ప పవన్ కళ్యాణ్ గారు మాత్రం తనకు తాను బయట రాడు. ఆయన రాకపోవడానికి గల రీజన్ ఏంటంటే బలమైన అధికార పార్టీగా తెలుగుదేశం ఉంది, ఏ చిన్న తప్పు జరిగినా అందుకోవడానికి జగన్ సిద్ధంగా ఉన్నప్పుడు మన పాత్ర ఎంత, ఇది ఆయన తెలుసుకున్నాడు. రాజకీయాల్లో పది పన్నెండేళ్ళుగా ఆయన నేర్చుకున్న పాఠం ఇది. మనం ఒంటరిగా పోటీ చేస్తే జగన్ గారు చంద్రబాబు గారు లాభపడడం నష్టపోవడం జరుగుతుంది తప్ప మనకేమీ రాదు. మనంగానే ఒక గ్రూపులో ఉంటే వాళ్ళ గెలుపుకు కారణం అవుతాం, మనకు ఒక గౌరవం వస్తుందని నించడానికి ఆయన వచ్చేసినాడు. కాబట్టి అది శాశ్వతం. అందువల్ల పదహైదేళ్ళు చంద్రబాబు ముఖ్యమంత్రి అని బ్లాంక్ చెక్ మీద మాట్లాడేస్తున్నాడు. రెండోది, ఎక్కడైనా సరే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా జనసేన వాళ్ళు మాట్లాడితే వాళ్ళు సస్పెండ్ చేసి పారేస్తున్నారు.
ఇవన్నీ నాకు అర్థమవుతున్న మేరకు జన జగన్ పవన్ కళ్యాణ్ గారు సుదీర్ఘకాలం చంద్రబాబు గారితో రాజకీయ ప్రయాణం చేస్తారు. చాలా మంది అనుకుంటున్నారు లోకేష్ గారు ముందు పెడితే, లోకేష్ గారు ముందు పెట్టినా రాజకీయాలు చేస్తాడు అని నేను బలంగా నమ్ముతున్నాను.
అంటే పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు హైదరాబాద్ హైటెక్ సిటీని ఎలా డెవలప్ చేశానో అలా అలా అదే విధంగా అమరావతిని కూడా డెవలప్ చేయాలని ఒక విజన్ తోటి చంద్రబాబు గారు వెళ్తున్నట్టు టీడీపీ వాళ్ళు చెబుతున్నారు. చంద్రబాబు గారు కూడా పదే పదే అదే విషయాన్ని చెబుతున్నారు. అయితే ఈ ల్యాండ్ పూలింగ్ అంశం, ఈ సెకండ్ ఫేజ్ ఆగిపోవడం అది అడ్డంకి కాదంటారా అమరావతి అభివృద్ధికి? అమరావతి భవిష్యత్తు ఎలా ఉండబోతోంది?
అమర నిజంగా దాన్ని ఆపేస్తే అమరావతికి అనుకూలం అంట నేను. ఈ నలభై వేల ఎకరాలు కానీ ఆపేస్తే అమరావతికి అడ్వాంటేజ్ అవుతుంది. అమరావతికి నలభై వేల ఎకరాలు ఎత్తుకుంటే అమరావతికి డిసడ్వాంటేజ్ అవుతుంది. నిజంగా ఆపుతారని నేను అనుకోను, వాళ్ళు ఏం ఆపరు.
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అన్నారు.
ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా మనం చూద్దాము. ఇప్పుడు గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంది, గన్నవరం ఎయిర్పోర్ట్లో ఇంకా ఎన్ని ఫ్లైట్స్ దిగడానికి అవకాశం ఉంది? రెండోది నేను ఏమంటానంటే, మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
అవును
ఇప్పుడు తెలంగాణకి దరిదాపు ఇప్పుడు ఎయిర్పోర్ట్ అయినా ఏదైనా సార్, ఇప్పుడు మా తిరుపతిలో నువ్వు అమరావతిలో ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి ఎయిర్పోర్ట్ తెచ్చినా ఏదైనా కన్స్ట్రక్షన్ ఏమైనా ప్రత్యేకంగా ఆ ఎయిర్పోర్ట్లో ఎక్కితే కన్స్ట్రక్షన్ ఏమైనా వస్తుంది నేను చెప్పలేను. కానీ మా తిరుపతి నుంచి నెల్లూరు వరకు అమరావతికి పోరు. మాకు ఒక గంట కొడితే ఈస్ట్ కొడితే చెన్నై వచ్చేస్తుంది, ఇంకొక రెండు గంటలు కొడితే బెంగళూరు వచ్చేస్తుంది.
అవును
ఏం ఆనందం, బెంగళూరు ఏరే రాష్ట్రం ఏమైనా ఫీలింగ్ ఉంటుంది, ఏరే దేశానికి పోయేవాడు ఏరే పక్క రాష్ట్రం పోయి ఫ్లైట్ ఎక్కలేడా? కాబట్టి నువ్వు ఎంత అద్భుతమైన ఎయిర్పోర్ట్ కట్టినా విజయవాడలో మా తిరుపతి నెల్లూరు వరకు చెన్నై దగ్గర తీసుకుంటారు నియరెస్ట్, బెంగళూరు నియరెస్ట్, కర్నూలు వాళ్ళకి హైదరాబాద్ నియరెస్ట్, కడప వాళ్ళకి ఇప్పుడు సగం రాష్ట్రానికి.
అంటే వాళ్ళ దృష్టిలో రాజధాని కదా అమరావతి, రాజధాని కదా, గెజిట్ రాకపోయినా కూడా రాజధాని కదా.
నేను కాదన్ను, రాజధాని అంటే రాజధాని అంటే వచ్చి ఎక్కేస్తారా బస్సు? ఎప్పుడు ఎక్కుతారు? ఒకవేళ అమరావతిలో ఫ్లైట్లకి ఏమైనా పర్సంటేజ్ తక్కువ ఉంటే ఒక ఏడు అమరావతి ఫ్లైట్లు అమరావతిలో ఫ్లైట్లు ఎక్కితే లక్ష రూపాయలు అయ్యే అమెరికా ఫ్లైట్ ఒక ఇరవై వేలు తగ్గుతుంది అనుకుంటే వాడికి వస్తాడు. ఎవడు ఎవడు ఆనందం, అది ఎవడు ఒప్పుకుంటాడా? కాబట్టి ఇప్పుడు హైదరాబాద్ వాడు ఎందుకు వస్తాడు వాడికి? విశాఖపట్నంకి ఆల్రెడీ ఎయిర్పోర్ట్ ఉంది, విశాఖపట్నం ఎక్కడ? విశాఖ ఇప్పుడు విశాఖపట్నం గోదావరి జిల్లాకి ఒక గోదావరి జిల్లాకి విశాఖపట్నం దగ్గర, నెల్లూరు వరకు చెన్నై దగ్గర, ఇంకా మిగిలిన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అమరావతికి ఏంది? ప్రకాశం, నెల్లూరు, గుంటూరు, కృష్ణ, ఇంకో గోదావరి. ఈ నాలుగు జిల్లాల కోసం ఐదు వేల ఎకరాల్లో ఎయిర్పోర్ట్ కడతారా? శంషాబాద్ యాడ యాడుంటుంది? కాబట్టి ఈ ఎయిర్పోర్ట్లు ఇవన్నీ భ్రమలే తప్ప ఇంకోటి ఏం కాదు. అమరావతిలో హైటెక్ సిటీ కట్టడం వేరు, హైదరాబాద్లో హైటెక్ సిటీ కట్టడం. హైదరాబాద్ అనేది ఆల్రెడీ డెవలప్మెంటెడ్ సిటీ. మీకు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికే నలభై ఐదు లక్షల జనాభా ఉన్నటువంటి నగరం సికింద్రాబాద్ అని హైదరాబాద్. అప్పటికే కూకట్పల్లి ఉందా, అక్కడికే శంషాబాద్ ఉందా, సారీ బేగంపేట ఉందా, అన్నీ ఉన్నాయి కదా. దానికి ఆనుకొని అప్పుడు దాన్ని ఆనుకొని హైటెక్ సిటీ కట్టారు.
వనస్థలిపురం దాకా ఉంది అప్పటిదాకా.
అంటే మీకు ఎక్స్టెండ్ పార్ట్లో కట్టడం వేరు, కానీ న్యూగా సృష్టించడం వేరు. ఇక్కడ అమరావతి అనేది న్యూగా సృష్టిస్తున్నారు.
Right right okay.
కాబట్టి న్యూగా సృష్టించే నగరాలు నువ్వు హైదరాబాద్లో పోల్చుకుంటే, బెంగళూరులో పోల్చుకుంటే not possible. నువ్వు పోల్చుకోవాల్సింది నోయిడాతో పోల్చుకోవాలి, న్యూ.
లవాసాతో పోల్చుకోలేదు, న్యూ మహారాష్ట్రలో. అదేవిధంగా నయా రాయ్పూర్తో పోల్చుకోండి, చండీగఢ్తో పోల్చుకోండి. ఎందుకంటే న్యూ, అది న్యూ సిటీ. చండీగఢ్ దాదాపు డెబ్బైలో అనుకుంటా, పంతొమ్మిది వందల డెబ్బై ఆ ప్రాంతం, డెబ్బై ఏళ్ళ క్రితం ఏమో రెండు బలమైన రాష్ట్రాలు, రెండు బలమైన ఆర్థిక రాష్ట్రాలు కదా, హర్యానా అండ్ చండీగఢ్, sorry Punjab, పైగా కేంద్ర పాలిత ప్రాంతం.
Haryana, Punjab
ఇంత అడ్వాంటేజ్ ఉన్నటువంటి చండీగఢ్లో ఇప్పటికి ఇరవై పదకొండు లక్షల జనాభా అండి డెబ్బై ఏళ్ళకి, అది గుంటూరు జనాభాతో సమానం.
well planned city కదా.
పైపెచ్చు పంజాబ్ అండ్ పంజాబ్ అండ్ హర్యానాలో జలంధర్ తప్ప పెద్ద సిటీలు కూడా ఏమి లేవు, పెద్ద సిటీలు లేవు. రెండు బలమైన ఆర్థిక పునాదుల రాష్ట్రం, కేంద్ర పాలిత రాష్ట్రాలమే పదకొండు లక్షలు రావడానికి డెబ్బై ఏళ్ళు పట్టారు. నెంబర్ వన్. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి కోటవేద దూరంలో హైదరాబాద్, కోతవేట దూరంలో విశాఖపట్నం, అమరావతికి ఈ పక్క ఇరవై లక్షల జనాభా ఉన్న విశాఖ విజయవాడ, ఈ పక్క పదకొండు లక్షల జనాభా. ఇంకెట్టొస్తుంది సిటీ అక్కడ చెప్పండి, న్యూ సిటీ. కాబట్టి మీరు పోల్చుకోవాల్సింది వాటితో, హైదరాబాద్తో పోల్చుకోవడమే అనర్థం. కాబట్టి అమరావతిలో రాజధాని పెట్టచ్చేమో కానీ చంద్రబాబు గారు చెప్తున్నట్టుగా మహానగరం కానీ ఇంకోటి కానీ ఆచరణ సాధ్యం కాదు. నా పాయింట్ ఏంటంటే చంద్రబాబు గారు వచ్చిన ఈ వన్ ఇయర్లో ఎన్ని పరిశ్రమలు రాయలసీమకు వచ్చినాయి శ్రీ సిటీలో, ఎన్ని పరిశ్రమలు విశాఖపట్నంకి వచ్చాయి చెప్పమని చూద్దాం. ఎక్కువ ఇక్కడే వచ్చాయి, విశాఖపట్నం అండ్ శ్రీ సిటీకే వచ్చినాయి. మరి అమరావతికి ఎందుకు రాలా? రావు. ఎట్ట సాధ్యం అవుతుంది?